నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయకూడదా? సినిమాలు చేస్తే నష్టమా తప్ప? ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, ఆయన ఆర్థిక మూలాల్ని ఏ విధంగా టార్గెట్ చేయాలని చెప్పేసి గత కొంతకాలం కొంతమంది వ్యక్తులు చూస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఏకంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమాలు చేస్తున్నాడు, ఒక రాష్ట్ర ఎమ్మెల్యేగా ఉండి డిప్యూటీ సీఎంగా ఉండి అని చెప్పేసి పిల్ వేసినారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసినారు. అసలు పిల్ దేనికి వేస్తారు? బేసిక్గా ప్రజలకి ఏదైనా ఇష్యూ సమస్య ఉంటే కనుక వాళ్ళందరి తరపున పోరాడడం కోసం అని చెప్పేసి చేస్తారు కదా. పవన్ కళ్యాణ్ సినిమాలు చేయకూడదు అని చెప్పేసి ఒక ఆయన పిల్లేస్తాడు. పవన్ కళ్యాణ్ సినిమాకి ప్రభుత్వం నుంచి డబ్బులు వాడేశానని చెప్పేసి ఇంకొక ఆయన పిల్లేయడం అయితే జరిగింది. ఇది వింతలు ఇవన్నీ కూడా కోర్టు చెప్పింది ఈ రోజున, గట్టి మొట్టిగా లేసింది. మన సీనియర్ ఎన్టీఆర్ గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు సినిమాలు చేశాడు అనమాట. దాన్ని ఉటంకిస్తూ ఈరోజు హైకోర్టు ఏం చెప్పిందంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమాలు చేసుకో కాబట్టి ఇవి ఇంతకాలం Pawan Kalyan part time politician, cinema actor, రంగులు మొహాన్ని వేసుకుంటాడు, ఇలా అడ్డగోలు కారు కొత్తలు కూసే వాళ్ళందరూ కూడా చంప చెల్లు మనేలా పవన్ కళ్యాణ్ ఒక పక్క సినిమాలు చేయొచ్చు, మరో పక్క రాజకీయాలు చేయొచ్చు, డిప్యూటీ సీఎంగా చేయొచ్చు అని ఒక క్లారిటీ ఇచ్చింది హైకోర్టు.